2028లో బీసీలదే రాజ్యాధికారం. బీసీలో చైతన్యం కోసం కృషి. మన ఓటు మనమే వేసుకోవాలి. రాష్ట్రమంతా బీసీ చైతన్య జేఏసీలు ఏర్పాటు చేసుకోవాలి. పార్టీల్లో ఎంత పని చేసినా బీసీలకు చివరికి అవమానాలే. కాంగ్రెస్ కులగణంలో బీసీలకు అన్యాయం ఎత్తి చూపినందుకే చింతపండు సస్పెన్షన్. మల్లన్న నేతృత్వంలో రాజ్యాధికారం కోసం పోరాటం. రాష్ట్ర బీసీ జేఏసీ నేత vatte janaiah యాదవ్. ముందు పనిచేయి vatte janaiah గారు, బీసీల్లో చైతన్యం కోసం ఏమంటాన్లు? జేఏసీలు ఏర్పాటు చేసుకోవాలి అంటాన్లు, ఏ పార్టీలో ఉండొద్దు అంటాన్లు. అయితే పని చేయరు, బీసీలు పండించిన పంటకు సంబంధించిన తిండే తినాలి మీరు. బీసీ దవాఖానాల్లోనే మీరు వైద్యం చేసుకోవాలి. బీసీ కటింగ్ షాపులలోనే కటింగ్లు చేసుకోవాలి. బీసీలు అంటే ఎస్సీలను కలపకపోకుండా ఎస్టీలను కలపకపోకుండా బీసీలు బీసీలు అంటే మేమెందుకు కలిసి వస్తామే దళితులమును ఎస్టీలం? ఓ పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యత వర్ధిల్లాలని మాట్లాడు. ఇప్పుడు దొంగలంతా కలిసి ఓ పార్టీ పెడతారా మీరు? vatte janaiah మీద ఎన్ని కేసులు ఉన్నాయి? vatte janaiah మీద ఎన్ని భూదందా ఆక్రమణలకు పాల్పడ్డదని ఉన్నాయి? క్రిమినల్ కదా. నువ్వు మాట్లాడితే ఇప్పుడు బీసీలంతా ఏకం కావాలా అంటే ఇదంతా దొంగల పార్టీ అని పెట్టుకోవాలి. తెలంగాణ దొంగల పార్టీ అని ఒకటి పెట్టుకోవాలి. చింతపండు పార్టీ పేరు తెలంగాణ దొంగల పార్టీ. అరే బీసీల వాటా కోసం మేమంతా మాట్లాడుతున్నాం. రాజకీయం చేయాలనుకుంటే ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యత కోసం రాజకీయం చేయాలి, కులాలను కలుపుకుంటూ పోవాలి. మీరు కులాలను విడదీసుకుంటూ పోకుండా రాజ్యాధికారం అంటే ఎట్లా సాధ్యం? vatte janaiah యాదవ్ అట. vatte janaiah యాదవ్ నీకు కుట్టిన బట్టలు ఎవరి? పద్మశాలీలు కుట్టుతారు, పద్మశాలీలు అమ్ముతారు. నువ్వు తినే తిండి ఎక్కడిది? నేను అనేది మరొకసారి అంటాను, ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యత వర్ధిల్లాలని మాట్లాడండి. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే ముందు ఐక్యత సాధించండి. పెద్దన్నలు బీసీలు ఈ దేశంలో అత్యధికంగా ఉన్నారు కాబట్టి మీరే పెద్దన్నలు ఈ దేశంలో, అది కాదంటలేము. కానీ మీరు దొంగల వెనుక నడుచుకుంటా దొంగల బాట బట్టి మళ్ళీ దొంగల రాజ్యం రావాలని చూస్తే ఎట్లా? చింతపండు రావాలని చూస్తాను మీరు. చూస్తాం, మీరు కూడా మాట్లాడండి, మేము కూడా మాట్లాడతాం. మన ఓటు మనమే వేసుకోవాలట. వేసుకున్నారు, నిన్న మొన్న బాగానే వేసుకున్నారు.
మన ఇంట్లో నక్కే.
చింతపండు వాళ్ళ ఇంట్లో చింతపండు ఓట్లు పడితే సరిపోయా.
నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్తున్నాను అంతే.
వాళ్ళంతా ఈయన ఎక్కడున్నాడు మొన్నటిదాకా vatte janaiah యాదవ్ బీఆర్ఎస్లో ఉండే.
బీఆర్ఎస్లో ఇట్లా భూదందాలకు పాల్పడతానని బీఆర్ఎస్ నుండి సస్పెండ్ చేసిండు. చింతపండునేమో కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేసిండు.
అయ్యమ్మని కూడా
మా బీసీలకు మీకు ఏ సంబంధం లేదు. ఆర్ కృష్ణయ్య సంఘానికి మీకు ఏ సంబంధం లేదు. జాజుల శ్రీనివాస్ గౌడ్ సంఘానికి మీకు ఏ సంబంధం లేదు. మీది దొంగలకు సంబంధించిన సంఘం, దగాకోరులకు సంబంధించిన సంఘం. ఈ దగాకోరుల సంఘంలో మా బీసీలు ఉండరు కాక ఉండరు. ఇది మాకు అర్థమైంది. కాబట్టి బీసీలో చైతన్యం కోసం కృషి అంటే ముందు ఏం చేయర్రి, బీసీల్లో ఉన్న 100 కులాల్లో ఉన్న కులాలను ఒక ఇంటి పిల్లను ఒక ఇంటికి ఇచ్చేలాగా ప్రోత్సహించండి. ముందు కంచం మంచం పోతే సాధిస్తలేరా, రాజాధికారం సాధిస్తారు మీరు. మీరు పోయి పోయి నువ్వు చింతపండు కంచం పొత్తు మంచం పోతే బీసీల మధ్య లేకపోయా. ఇక రాజ్యాధికారం కోసం ఓట్లు పట్టుకొని వచ్చి చింతపండు ఎక్కడున్నారా అని అక్కడ గుదిపోతారు ఓట్లు. సిగ్గుండాలిగా ఈ ముచ్చట్లు చెప్పేదానికి. చింతపండు
అయ్యమ్మని కూడా మంచిగా చూస్తలేడు.
అవ్వయనే చూసుకోను నీకెవడో ఓట్లేసేది దొంగ.
ఆయన మళ్ళీ బాధపడుతుంది.
అవ్వయనే చూసుకోను దొంగ, ఇంకా నిన్ను నమ్ముతారు దొంగ.